Well, hi guys, my name is Himabindu. నా ఇన్స్టాగ్రామ్ ఐడి pottiammayi_poduguabbayi అకౌంట్ని హ్యాక్ చేశారండి నిన్న మార్నింగ్ 9:30కి. సో వాళ్ళు నాకు ఎట్లాంటి డౌట్ లేకుండా నా ఫ్రెండ్ శ్వేత అనే అకౌంట్ నుంచి నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ తన అకౌంట్ని హ్యాక్ చేసి నా అకౌంట్ని స్టడీ చేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం అని నన్ను అప్రోచ్ అయ్యారండి. సో ఓకేనే ఇలా అడ్వర్టైజ్మెంట్ చేయాలి అని చెప్తే సరే చేస్తాను అని చెప్పాను. సో నేను చేసే వర్క్ కూడా అదే కదా అని. సో నీకు కొంచెం అడ్వాన్స్ పంపిస్తాము, లేదువే నాకు ప్రాబ్లం ఏం లేదు, నాకు వీడియో అయినాక పంపించు అంటే మా అకౌంటెంట్ నీకు టచ్లో ఉంటాడని చెప్పారు. నాకు వాట్సాప్ నుంచి మెసేజ్ వచ్చింది, ఇలా నాకు శ్వేత గారు మీ నెంబర్ ఇచ్చారు అంటే ఓకే చెప్పండి అని చెప్పాను. మీకు జీపేకి అమౌంట్ పంపిస్తున్నాము అడ్వాన్స్గా అని చెప్పేసరికి నేను ఓకే అని చెప్పాను. సో మీకు ఒక కోడ్ వస్తుంది అని చెప్పారు. కోడ్ ఎందుకండి, జీపే చేయడానికి కోడ్ ఏం అవసరం లేదు కదా అని చెప్పడం జరిగింది. మాకు డౌట్ వచ్చి ఎందుకైనా బెస్ట్ ఇదేదో అన్నోన్ నెంబర్ లాగా ఉంది, నా ఫ్రెండ్ మరి ఈ నెంబర్ ఇచ్చిందని నాకు అప్పటికి డౌట్ వచ్చి మా టార్గెట్ అంతా నా బ్యాంక్ అకౌంట్ మీదే ఉందండి. లేదు ఇదంతా కాదని ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ మనీని నా హస్బెండ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను. సో నాకు 200-300 ఉంది. So it's not a problem అనుకొని నేను ఓకే అని చెప్పాను. కోడ్ వస్తుందని చెప్తే కోడ్ ఎందుకండి అని అడిగితే, ఇలా నాకు మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు కదా, సో మా బాస్కి చూపించాలి మీకు పంపిస్తున్నట్టు షూరిటీ కోసం మనకు కోడ్ వస్తుందని చెప్పారు. అది బ్యాంక్ కోడ్ ఏం కాదు, జస్ట్ వెరిఫికేషన్ కోడే అడుగుతున్నారు కదా, నాకు డౌట్ వచ్చింది. But still verification code madam, ఇది 100% షూర్, మీరు ఏం డౌట్ పడొద్దు, బ్యాంక్ అకౌంట్ కూడా కాదు కదా, మీరు అంత టెన్షన్ పడొద్దు అనగానే అని అనడం వల్ల నేను షేర్ చేయడం జరిగింది కోడ్ని. అది వాళ్ళు నా అకౌంట్ 2 మినిట్స్లో హ్యాక్ అయిందండి. నా అకౌంట్ నుంచి వాళ్ళు నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి క్రిప్టో కరెన్సీలో నేను ఇంత మనీ గెయిన్ చేశాను, నువ్వు కూడా గెయిన్ చేయొచ్చు, నువ్వు ఈ ప్రాసెస్ చేయు అని వాళ్ళు మెసేజెస్ అండ్ మెయిల్స్ వాళ్ళకి మెసేజ్ చేస్తున్నారంట. సో ప్లీజ్ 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 మీరు అసలు రెస్పాండ్ అవ్వద్దు దానికి. మేము రికవరీ చేయడానికి ట్రై చేస్తున్నామండి. సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇచ్చాము, యాజ్ వెల్ యాజ్ ఇన్స్టాగ్రామ్ వాళ్ళకు కూడా మేము మెయిల్ చేయడం జరిగిందండి. నిన్న ఓన్లీ నిన్న ఒక్కరోజే నా యూజర్ ఐడి వాడు 10 టైమ్స్ మార్చాడు. అసలు ఇలా చీప్ ట్రిక్స్, ఒకరిని ఇట్లా మోసం చేసి హ్యాక్ చేసి వాళ్ళ అకౌంట్ని తీసుకొని వాళ్ళు ఎలా సంపాదిస్తారో నాకు తెలియదు, కానీ వెరీ చీప్ ఫెలోస్ అసలు. త్వరలోనే నా అకౌంట్ని రికవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ మీరు దయచేసి నా అకౌంట్ నుంచి ఎలాంటి మెసేజెస్కి దేనికి రెస్పాండ్ అవ్వకండి. And thank you so much అండి. ఇలానే కాదండి, నార్మల్గా ఈజీ మనీ కోసం చేసే ఏదైనా క్రైమ్ కిందకే వస్తుంది. బీ అలర్ట్, చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you so much అండి. Please share your friends and family members. ఈ వీడియో ఎంత కుదిరితే అంతమందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. Subscribe to my channel.